హలో అండి అందరికీ. నిన్న సాయంత్రము బిర్యానీ చేశాను. బిర్యానీ చేసిన దానికి ఒక కారణం ఉందండి. ఏంటంటే నిన్న మధ్యాహ్నం నేను పడుకుంటే నా ఫోన్లో మెసేజ్ వచ్చిందనమాట. ఏంటది అంటే స్విగ్గీ జొమాటో వాళ్ళు మనం యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు ఇంకా మనకి మెసేజ్లు రోజు పంపిస్తూ ఉంటారు కదండి. అదే లంచ్ టైం అయింది, డిన్నర్ టైం అయింది అని చెప్పేసి. అలాగా మధ్యాహ్నం 3:30 ఆ టైంకి నాకు మెసేజ్ వచ్చిందనమాట. నేను చూసుకున్నాను. చూసుకొని ఓపెన్ చేస్తే ఇంకా స్విగ్గీలోని బిర్యానీలు అవన్నీ ఉన్నాయన్నమాట. అబ్బా చూడంగానే తినాలనిపించింది. వెంటనే ఇంకా అది ఓపెన్ చేసేసి సరే ఆర్డర్ పెట్టుకుందామని చెప్పేసి అనుకొని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే అక్కడ ఒక్క మనిషి తినడానికి 500 కట్టాలి. బాబోయ్, ఒక్క మనిషికి 500, అదే చేసుకుంటే ఇంట్లో నలుగురు తినొచ్చు అని చెప్పేసి ఐడియా వచ్చిందనమాట. ఇంకా మనకి అప్పుడు వచ్చిన గ్రేవింగ్స్ ఏం చేసాము, ఇంకా నిన్న సాయంత్రం వెంటనే పైపు రోడ్డు వెళ్ళి మనకు కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. నిజానికి స్విగ్గీలో 500 ఉంటే అదే 500 పెట్టి నేను ఇంట్లోని 300కి అన్నీ తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకొని అన్నీ ప్రిపేర్ చేసుకొని పిల్లలతో సహా అందరం కలిసి తిన్నాము. చూసారా, మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ తిన్న ఫుడ్ ఏదైనా టేస్టీగా ఉంటుంది కదండి. మనం బయట ఫుడ్లకి అలవాటు పడితే ఇంట్లో ఫుడ్ మిస్ అవుతాం అనమాట. ఇంట్లో ఫుడ్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టినా కానీ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అలాగే చేసుకున్నాను, కుక్కర్లో చేసుకున్నాను. త్వరగా అయిపోయింది, ఈజీగా కూడా ఉంది. ఇంకా ముందుగా గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అది వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకొని అవి కూడా లైట్గా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అవి వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. అలా వేయించుకుంటేనే బిర్యానీ అనేది బాగుంటుంది. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకొని టమాటాలు వేగిపోయిన తర్వాత కొంచెం కాడండి పెరుగేసుకొని నేను ఇక్కడ గేదె పాలు తెస్తున్నాము ఈ మధ్య, ఇంకా అది వేసాను. కొంచెం గేదె పాలులో ఉన్న పెరుగులో ఉన్న అది తోడబెట్టినప్పుడు మనకి నెయ్యి వస్తుంది కదా, అలాగ వచ్చిందనమాట. ఇంకా నేను ఆల్రెడీ నెయ్యి వేసాను, ఆ పెరుగులో ఉన్న నెయ్యి కూడా వచ్చేసింది కాబట్టి కొంచెం నెయ్యి ఎక్కువైంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనమాట. ఇంకా అలాగా ఒక 2 మినిట్స్ అవన్నీ మగ్గించుకున్న తర్వాత మనం ఏదైతే చికెన్ ఉందో ఆ చికెన్ అనేది వేసుకొని అది కూడా 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. అలా మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈవెన్గా మొత్తం కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా నేను కుక్కర్లోనే చేశానండి. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాం కాబట్టి త్వరగా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే చికెన్ మగ్గిపోయింది. అది అనేది పచ్చివాసన అది పోయేంత వరకు ఒక 2 మినిట్స్ నేను మూత పెట్టుకున్నాను ఇక్కడ.
ఇంకా మొత్తం వేగిపోయింది. ఇంకా ఏవైతే మన బియ్యం ఉన్నాయో, నేను అర కేజీ చికెన్కి కేజీన్నర అదేంటి బియ్యం అయితే కేజీన్నర తెచ్చుకున్నాను, కానీ అలా వేయలేదు. అర కేజీ చికెన్కి డబ్బాన్నర ఉంటుంది కదండి, పావు కిలో డబ్బా అంటే మా ఇంట్లో పావు కిలో డబ్బా అనమాట. పావు కిలో డబ్బా అంటే ఎంత, మన టీ గ్లాస్ అంత ఉంటుందేమో మ్యాక్సిమం, కొంచెం పెద్ద టీ గ్లాస్ ఉంటుంది కదా అంత. ఇంకా డబ్బా బియ్యం అనమాట. ఇంకా చక్కగా ఈవెన్గా నేను వేసిన చికెన్కి రైస్కి కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా రైస్ కూడా మనం వేసుకొని 2 మినిట్స్ మగ్గించుకొని ఆ తర్వాత నేను పావు కిలో అని చెప్పాను కదా బియ్యము, డబ్బా అంటే డబ్బాకి 2 డబ్బాలు వాటర్ పోసుకున్నాను అనమాట. ఇంకా అలాగా సాల్ట్ కూడా లాస్ట్ ఫైనల్గా చూసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుంటే రెండే రెండు విజిల్స్ అండి, అంతే. ఇంకా బిర్యానీ అయిపోద్ది. మనం ఎప్పుడైనా విజిల్స్ పెట్టుకున్నప్పుడు ఒక 3-4 మినిట్స్ ఆగాలండి, అప్పుడే ఓపెన్ చేస్తేనే బాగుంటుంది అనమాట. అందులో ఉన్న ఆవిరంతా బయటికి వెళ్ళి చాలా మంచిగా ఉంటుంది అనమాట రైస్ అనేది. ఇంకా అలాగే నేను ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేశాను రైస్ కుక్కర్ అయితే. ఇక్కడైతే మా వారి కోసం చికెన్ చేస్తున్నాను. చికెన్ ఎందుకు చేస్తున్నానంటే మా వారు ఇక్కడ బిర్యానీ తినరు కదా చికెనే, ఎందుకంటే పాపం ఆయనకి స్ట్రోక్ వచ్చిన కాంచి బిర్యానీ మానేశారు, మసాలాలు అవి తినకూడదని చెప్పేసి. ఇంకా ఫైనల్గా నా కొడుకు వచ్చాడు ఇక్కడ వీడియో తీయడానికి. చూడండి షేక్ చేస్తున్నాడు అనమాట వీడియోని. ఎప్పుడు వీడియో తీయమన్నా ఇలా వణుకుతూ ఉంటాడు. ఏంట్రా వణుకుతున్నావంటే తీయడు. చూడండి అసలు ఎలా తీస్తున్నాడు, షేక్ షేక్ చేస్తున్నాడు అనమాట. నా బిర్యానీ అంతా షేక్ అయిపోతుంది ఇక్కడ. చూడండి ఎంత బాగుందో రైస్. ఇంకా వెంటనే మనం పెట్టేసుకుని టేస్ట్ అనేది చూసామన్నమాట. రైస్ కుక్కర్లో మంచిగా వచ్చిద్దా రాదా అని చాలామంది అనుకుంటారు, కానీ ఈజీ ప్రాసెస్ అండి, ఈజీ ప్రాసెస్. 2 విజిల్స్లో అయిపోద్ది అనమాట బిర్యానీ అనేది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ నేను కలర్ కూడా వేయలేదు, కానీ నా బిర్యానీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మేమైతే రాత్రి కుమ్మేసాము. కరెక్ట్గా తినేసరికి 9 అయిపోయింది. 7:30కి స్టార్ట్ చేస్తే 9 కల్లా అయిపోయింది అనమాట. ఒక 5 మినిట్స్ అలా కూర్చొని ఇంకా తినేసాను అనమాట. టేస్ట్ మాత్రం కదిరిపోయింది. చికెన్లో కలుపుకొని తినేదానికన్నా మామూలుగా రైస్ తింటే ఇంకా బాగుందండి. ఇక్కడ మనం చికెన్ ప్రిపేర్ ఎందుకు చేశానంటే చెప్పాను కదా మా వారి కోసమని. ఇంకా అది కూడా నేను కొంచెం వేసుకొని టేస్ట్ చూశాను, చాలా బాగుంది. కానీ కట్టా ఉన్నా కానీ మన ఇంట్లోని ఇంకా పెరుగు చట్నీ ఉన్నా కానీ బిర్యానీలోకి అదిరిపోద్ది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.